పక్క షర్మిల గారు ప్రజలకి సేవకుడు కావాలి, హంతకుడు కాదు అని తేల్చి చెప్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం?
100% మనమందరం ఆ స్టేట్మెంట్ని సపోర్ట్ చేయాలి నిజం కదా. ఎవరు హంతకులు ఉండకూడదు, అంత ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలి. ఇందాక నేను అదే చెప్పా, ఇందాక అదే నేను చెప్పింది, ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలి.
ఇప్పుడు హంతకుడు అన్నది అన్ననే కదా,
సేవ చేసేవాళ్ళు చుట్టూతా ప్రహరీలాగా పోలీసులను పెట్టుకుని ఎందుకు బయటకు వస్తున్నారు అంటే వీళ్ళు హంతకులా?
బయటకు వస్తారు.
ఎందుకు మనం ఎవరికి సెక్యూరిటీ ఇస్తాం? సెక్యూరిటీ మంచివాళ్ళకి ఇస్తాం, సెక్యూరిటీ అవసరం లేదుగా మంచివాడికి. ఇప్పుడు నేను త్యాగం చేస్తానికి వచ్చినప్పుడు నేను చచ్చిపోతా మ్యాక్సిమం అంతే కదా, నన్ను చంపుతారు. ఓ నేను లేకపోతే దేశం ఆగిపోతుందా అని అనుకున్నవాడు నాయకుడు అవుతాడు. అంతేగాని నేను లేకపోతే అన్యాయం అయిపోతుంది, నన్ను కాపలా కాసి నన్ను నేను కాపాడుకుంటాను ప్రజల ధనంతో, పబ్లిక్ మనీయే కదా వీళ్ళందరికీ సెక్యూరిటీ ఇచ్చే పోలీస్ అంతా పబ్లిక్ మనీ.
అవును.
పబ్లిక్ మనీతో నన్ను నేను కాపాడుకుని నేను నిన్ను కాపాడుతాను అనేవాడు ఇంకెక్కడ? వీళ్ళు హంతకులు నిజంగా డైరెక్ట్గా హంతకులో కాదో నాకు తెలియదు, కానీ వీళ్ళల్లో భయం ఉందంటే వీళ్ళలో ఎంతో కొంత హంతకులు ఉండి ఉంటారు.
తప్పు చేశాను అనే భావన, లేదంటే ఎవరో వచ్చి ఏదో చేస్తారు.
తప్పు చేశామనే భావన లేకపోతే వీళ్ళకి ఎందుకు భయం ఎందుకు? పబ్లిక్ వెళ్ళిపోవచ్చు కదా. నాకు తెలిసి, మాకు తెలిసిన ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతి వాళ్ళు పబ్లిక్లో తిరిగేవారు మాకు తెలిసిన రోజుల్లో. మరి ఇప్పుడు ఎవరైనా బయటికి రాగలరా? ఎందుకు రారు? ఏం చేస్తారు వీళ్ళని? కొరుక్కు తింటారా? మర్డర్ చేస్తారా? ఏం చేస్తారని వీళ్ళంతా భయపడుతున్నారు. అది ఎవరికీ తెలియదు. సో బట్ ఏదైనా అవన్నీ పక్కన పెడితే ఆవిడ చెప్పిన స్టేట్మెంట్ని మాత్రం మనం ఎవరైనా కానీ హంతకులు అయితే, నేను ఎప్పటి నుంచో చెప్తూ ఉంటా, ఇవాళ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అసలు ఇప్పుడు ఆవిడ చెప్పారు కదా కరెక్ట్, నేను ఒప్పుకుంటా.
అవును.
మరి వాళ్ళ పార్టీలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో టికెట్లు ఇస్తుంది ఆవిడ, అందులో ఎంతమంది నేర చరిత్ర ఉన్నవాళ్ళు ఉన్నారు? వాళ్ళందరి మీద మరి ఏమన్నా యాక్షన్ తీసుకుంటుందా?
తీసుకున్నారా?
నేర చరిత్ర లేని వాళ్ళకి టికెట్ ఇస్తారా? అలాగే నేర చరిత్ర ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఎంతమంది క్రిమినల్స్కి టికెట్లు ఇచ్చారు? వీళ్ళందరినీ ఎట్లా వాడుతున్నారు? సో హత్య రాజకీయం చేసేవాళ్ళు కానీ, హత్యలు చేసిన వాళ్ళని హంతకులు కానీ ఉండకూడదు, రేప్ చేసిన వాళ్ళు ఉండకూడదు, దొంగతనాలు చేసిన వాళ్ళు ఉండకూడదు, రౌడీ షీటర్లు ఉండకూడదు, ఇవన్నీ ఉండకూడదు.
రైట్.
ఒక్క హత్య చేసిన వాళ్ళు ఒక అవినాష్ రెడ్డి ఒక్కడే కాదు, వీళ్ళందరూ ఉండకూడదు. సో ఆవిడ డైరెక్ట్గా అవినాష్ రెడ్డి అని చెప్పలేదు, కానీ ఆయన గురించి ఉద్దేశించి ఆవిడ మాట్లాడారు. సో నేనేమంటానంటే అవినాష్ రెడ్డి గారే కాదు, ఇంకెవరైనా కానీ అటువంటి వాళ్ళు ఎవరూ ఉండకూడదు. అలా నిజమైతే అది ప్రూవ్ అయ్యేదాకా చెప్పాలా, ప్రూవ్ అవ్వకముందు చెప్పాలా? ఇట్లా భయపడుతూ తిరిగే వాళ్ళు కూడా ఉండకూడదు నా ఉద్దేశంలో. ప్రజల కోసం నువ్వు ప్రాణాన్ని అర్పిస్తానికి తయారుగా ఉండాలి, కానీ నీ ప్రాణాన్ని కాపాడుకుంటూ నువ్వు ప్రజల కోసం నేను చేస్తాను అనుకునేవాడు ఎవడు నిజమైన నాయకుడు కాదని నా ఉద్దేశం. ఇవాళ మనకి పోలీసులు ఉన్నారు, పోలీసులు ఎవరు మన కాపాడటానికి వస్తున్నారు. ఒక ఏసీపీ లెవెల్ నుంచి ప్రతి వాళ్ళకి పైన ఉన్న వాళ్ళందరికీ ఒక సెక్యూరిటీ గన్మ్యాన్ పెట్టుకుని తిరుగుతున్నారు వాళ్ళు. ఈ వీళ్ళు ఇంకా మనకేం సెక్యూరిటీ ఇస్తారు? నువ్వు నీ పోలీసు వాడికే ఒక గ్యారంటీ లేదని నువ్వు పోలీస్ ఒక ఏసీపీ లెవెల్ వాళ్ళకి నువ్వు పోలీసు సెక్యూరిటీ ఇస్తున్నావు. ఎందుకు ఇస్తున్నావు? అసలు ఈ ప్రజాధనంతో మన ప్రజల్ని కాపాడటానికి వ్యవస్థను స్టార్ట్ చేసిన పోలీస్ వ్యవస్థ. ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి కూడా నువ్వు కాపలాలు పెట్టుకునే పరిస్థితి ఉంటే ఇంక ఈ దేశంలో న్యాయం, ధర్మం, చట్టం అని నడుస్తుందా? లా అండ్ ఆర్డర్ ఉందా లేదా? ఇవన్నీ ఆలోచించాల్సిన విషయం. అట్లా మీరు అడిగినట్టు ఎలక్షన్లో కూడా వీళ్ళందరూ ఇటువంటి వాళ్ళు ఎలక్ట్ అవ్వాలా, ఎలక్షన్ చెయ్యాలా? నిజంగా అటువంటి వాళ్ళు ఉంటే ఎందుకు కాల్చేయరు? డుమ్ అని ఒక 2 కోట్ల మందిని 3 కోట్ల మందిని లేపేస్తే దరిద్రం వదిలిపోతుంది కదా. ఈ దేశంలో ఈ హత్య రాజకీయాలు, హత్యలు చేసేవాళ్ళు, రేపులు చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోతారు. బ్లాక్ మెయిలర్సు, డ్రగ్ పెడ్లర్సు అని చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరినీ ఎరాడికేట్ చేయాలి. ఎరాడికేట్ చేయడం అంటే మరి కాల్ చేయటం కరెక్టా, శిక్షించడం కరెక్టా, జైల్లో పెడతాం కరెక్టా, ఏం చేయాలో చేయాలి. బట్ మనం అన్ఫార్చునేట్గా ఏంటంటే వాళ్ళకే టికెట్లు ఇచ్చి, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, చచ్చినంత డబ్బు ఉంది. ఆ డబ్బు ఉంది కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి ఎమ్మెల్యేలు చేద్దామా, ఎంపీలు చేద్దామా, మంత్రులను చేద్దామా అని ఆలోచిస్తున్నాం. మనం వాళ్ళని పెట్టుకుంటే స్టేట్మెంట్ వరకు మాత్రం హంతకులు ఉండకూడదు, దొంగలు ఉండకూడదు, క్రిమినల్స్ ఉండకూడదు, ఛార్జ్షీట్ ఉన్నోళ్ళు ఉండకూడదు, ఈ రకరకాలుగా చెప్తున్నాం.
అని చెప్తారు.
మరి ప్రాక్టీస్లో ఎందుకు చేయట్లేదు ఎవరైనా కానీ? ఆవిడ ఒక్కరే కాదు, మిగిలిన అన్ని పార్టీల సంగతి నేను అడుగుతున్నాను. చేస్తే బాగుంటుంది, చేస్తారో చేయరో నాకు తెలియదు.